ప్రతిదీ ప్రశ్నిస్తాం దానికి తిరిగి నిన్న కక్కలేక మెక్కలాక అక్కడ అక్కడ లోకేష్ గానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి మన పయ్యవర కేసు కానీ ఇలా అందరూ కూడా మాట్లాడలే పరిస్థితులు కనిపిస్తున్నాయి శాసన మండలిలో అంటే మా ప్రతి మేము మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం నువ్వు ప్రతిపక్షంగా గుర్తించు ప్రతిపక్షంగా నువ్వు రికగ్నైజ్ అయ్యి ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్లు మాకు చేశారు కాబట్టి మీ అసెంబ్లీలో ఎందుకు కూర్చొని మా నాయకుడు గానీ మా నాయకులతో ఉన్నటువంటి మిగిలిన పంతొమ్మిది వెళ్ళి మిమ్మల్ని ప్రశ్నిస్తారు నువ్వు గుర్తుంచుకున్నా రాకున్నా మీ డబ్బా మీరే మీరే తపలా వాయించుకోవడం మీరే అనుమాని వాయించుకోవడం మీరే బాగా వాయించుకోవడం దాన్ని చూసి మీరే పక్క పక్కన నౌకలు నవ్వించుకోవడం అనుకుంటే అది అసలైన సభగా మారింది తప్ప అసలైన సభ అయితే మాత్రం శాసనసభ సమావేశాలు కానే కాదని మాత్రం మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మీరు ఏదైతే ఇక్కడ ప్రశ్నిస్తున్నటువంటి సోషల్ మీడియాలో ఉన్నటువంటి పాపం సోషల్ మీడియా కొంతమంది మా వైఎస్ఆర్ చిన్న సానుభూతి పడలేకపోతే న్యూట్రల్ గా ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు నీ మీద నీకు ప్రశ్నిస్తే దాని మీద వాళ్ళ మీద కేసులు బనాయిస్తున్నటువంటి పరిస్థితి చూస్తే ప్రజలు తీవ్రంగా ప్రతిఘటిస్తారు డెఫినెట్ గా మేము కూడా ఎవరైతే ఉన్నారో ఏ నాయకులని ఏ పోడైనా ఏ మన వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకైనా ఎవరు కూడా పడద్దు పార్టీ ఎప్పుడు మీకు అండగా ఉంటుంది మనం ప్రశ్నిద్దాం ప్రజల పక్షాన్ని నిలుద్దాం మనకే ప్రశ్నైనా అసెంబ్లీ అయినా లేదంటే ప్రశ్నించవచ్చినటువంటి అవకాశం ఏదైనా ఉంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా పత్రికా ముఖం ద్వారా ప్రశ్నించి మన దాఖ చట్టాన్ని ప్రజలు దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలు మోసం చేసినటువంటి చంద్రబాబుపై కుటుంబ ప్రభుత్వంపై వాళ్ళ మీద పోర్టట్టిగా అలా ఆదేశం పోర్టట్టిగా భావించేటట్లు ప్రతిపక్ష పార్టీ మనం పోషించే దీంట్లో మనకు అందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదైతే చెప్పారో నిజంగా చెప్తున్నాం ఐదేళ్ళలో ఆరు లక్షల పైబడి ఉద్యోగాలు మేము వేసాం వివిధ రంగాల్లో ఆరు లక్షలు ఉద్యోగాలు ఇక్కడ ఉన్నటువంటి రోజు రోజుకి రోజు రోజుకి వాయిదా వేసుకుంటే ఆరు లక్షల ఉద్యోగాలు కేవలం లక్ష ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు సచివాలయాల ద్వారానే అపాయింట్ చేస్తాం యాభై ఎనిమిది వేలు ఉద్యోగాలు ఆర్టీసీ ద్వారా అపాయింట్ చేస్తాం యాభై ఎనిమిది ఉద్యోగాలు అలాగే రిమైనింగ్ ఉన్నటువంటి వాలంటీర్లకు ఉపాధి అవకాశం ద్వారా రెండు లక్షల మందికి ఉపాధి అవకాశాలు చూపించి అదే ఉద్యోగ అవకాశాలు చూపించట్లేదు కానీ ప్రైవేటు పబ్లిక్ సెక్టార్ లో అయితే మాత్రం సుమారు మేము ఆరు లక్షల ఉద్యోగాల వరకు వేసాం ఇవన్నీ ఆన్ రే మీరు మేము చేసినటువంటి మీరు చేసినటువంటి అన్ని చూపించండి కానీ లేనిపోయిన విషయాలన్నీ కూడా మీరు చేస్తూ ప్రతిపక్షం అనేది అసెంబ్లీ రాకున్నా ఏమాత్రమైనా ప్రతిపక్ష పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళపై కేసులు పనాయిస్తే మాత్రం మేమైతే మాత్రం మేము చూస్తూ ఊరుకోం మేము కూడా ఎప్పటికప్పుడు నిలదేస్తాం కేసులు భయపడేది లేదు మీరు ఎంత బాసులుగా ఉన్నా సరే రేపు ప్రజాక్షేత్రం మీరే లాస్ అయిపోయే ప్రమాదం ఉందని మాత్రం పత్రికా తెలియజేసుకుంటూ ఈ రోజు చేస్తున్న ఫార్టీ పర్సెంట్ ఓట్లు వేసినటువంటి ప్రజల్ని మనోభావాలకి వ్యతిరేకంగా మీరు ప్రవర్తిస్తున్నారు ఎప్పటికైనా ప్రతిపక్షంగా గుర్తించి మీ అసెంబ్లీకి వన్నీ చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలనుకోవటం నాయకులు తెలియజేస్తూ మేము ఇప్పటికే అసెంబ్లీ స్పీకర్ గారికి ఇంద్రైన్లో మా అధ్యక్షులు పార్టీ అధ్యక్షులు

రావడానికి సిద్ధంగా ఉన్నాం మేము కానీ నిజంగా బాయిగట్ చేయాలనుకుంటే శాసనమండైగట్ కదా సంఖ్య లేకపోయినా మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్లేశారు మీరు ఎంటర్ కదా ఫార్టీ పర్సెంట్ ఓట్లేదు ఓట్లు వేశారు కాబట్టి ప్రజలు మా వైపు కూడా ఫార్టీ పర్సెంట్ ప్రజలు ఉన్నారు కాబట్టి అక్కడికి వెళ్ళి మేము ప్రశ్నించే అవకాశం ఉంటేనే ఆ సభకు కూడా గౌరవం ఉంటుంది కాబట్టి ప్రతిపక్షం గుర్తించమా లేకపోతే ప్రతిపక్షం లేకపోతే ఇంకెలా ఉంటుంది చెప్పండి అంత స్వపక్షం వేసి ఇంకా అసెంబ్లీ ఎందుకు అదే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఏదో కేబినెట్ మీటింగ్ పెట్టుకుని అన్ని ఇంకా అసెంబ్లీ వేస్తే మాత్రం జనము విృతంగా ప్రద సంఘం కున్ని చేసే విధంగా నేను అకౌంటింగ్ రిపోర్ట్ కాదు ఇప్పుడు అల్గే చేస్తాను అది